క్రీస్తునందు ప్రియమైన వారలారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? దేవుని ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని యెడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము మార్కు సువార్త మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. మార్కు సువార్త మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. వారెవరనగా ఆయన పేతురును పేరు పెట్టిన సీమోను, జెబెదయి కుమారుడగు యాకోబు, అతని సహోదరుడగు యోహాను. వీరిద్దరికీ ఆయన బొ బొయనెర్గసను పేరు పెట్టెను. బొయనెర్గసు అనగా ఉరిమిడివారని అర్థము. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును కాక. చదవబడిన లేఖన భాగంలో యేసుక్రీస్తు ప్రభువారు తాను ఏర్పాటు చేసుకున్న పన్నెండు మంది శిష్యులను మనం ఇక్కడ చూస్తున్నాం. పన్నెండు మంది శిష్యులలో మొదటిగా పిలువబడిన వాడు పేతురు. ఎప్పుడు పన్నెండు మంది శిష్యుల వరుసలో పేతురు మొదట ఉంటుంది. కారణం, వయసు రీత్యా పెద్దవాడు, ఉన్నవారి అందరిలో కల్లా వయసు రీత్యా పెద్దవాడు, మరియు వెంటనే స్పందిస్తాడు. ఆలస్యం ఉండదు మనోడి దగ్గర. కొన్నిసార్లు అది దూకుడుగా కనిపించవచ్చు, కానీ తాను స్పందించే విషయంలో చాలా వేగంగాను త్వరగాను ఉంటాడు పేతురు. రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువ విషయాలు ఆయన గురించి తెలుసుకోవటానికి అవకాశం ఉంది. అంతేకాదు, పేతురు తర్వాత జెబెదయి కుమారుడు కుమారులు యాకోబు, అతని సహోదరుడు యోహాను. దేవుడు వారికి పేరు కూడా పెట్టారు. అదేంటంటే బొయనెర్గసు అనే మాటకు అర్థము ఉరుమెడి వారు, So thunder, sons of thunder అని. సో ఉరుమెడి పిల్లలు, కుమారులు అని వారు ఇద్దరు పిలువబడిన సందర్భాన్ని మనం ఇక్కడ చూడగలం. అలాగే ఆంద్రేయ కూడా మనం ఇక్కడ చూస్తాం. రేపు రేపు మనం అతని గురించి మనం మాట్లాడుకోవటానికి అవకాశం ఉంటుంది. కానీ వీళ్ళు ముగ్గురు ప్రభు పిలుచుకున్న వారిలో ముగ్గురు అత్యంత సన్నిహితులు. యేసు ప్రభు వారికి ఉన్న పన్నెండు మంది శిష్యులలో ఆయనకి అత్యంత సమీపస్తులు పేతురు, యాకోబు, యోహాను. ఇక్కడ మనం గమనించుకుంటే పేతురు, యాకోబు, యోహాను ఉన్నారు. వీరు ముగ్గురు ప్రభువుకు అత్యంత ప్రియమైన వారు, ఇష్టమైన శిష్యులు అని కూడా మనం అనుకోవచ్చు. వారి ముగ్గురు దేవుని చేత ప్రత్యేకంగా చూడబడిన వారు. మిగతా వారు ప్రత్యేకమైన వారు కాదా అంటే అలా కాదు. కానీ ఈ ముగ్గురికి ఆయన ప్రాధాన్యత ఇచ్చినట్టుగాను ఆ ముగ్గురు కూడా పరిచర్య విషయంలో ఘనముగా ఉన్నట్టుగా మనం చూడగలం. ఏదేమైనప్పటికీ ప్రభు పిలుచుకోవాలి తప్ప మనము ఆయన పనిలో ప్రభు పిలుపు లేకుండా పూచిక పుల్లు తీసి అటు వేయలేం. వేసే సామర్థ్యత, అధికారం మనకుండదు. అలా మనకు ఉన్నది అని అంటే ఖచ్చితంగా అది ప్రభు యొక్క ఏర్పాటులో ఉంటుంది అన్న విషయాన్ని మనం గ్రహించుకోవాలని మనం చేసుకుంటూ ఈ మాటలను ఇంతటితో ముగించుకుంటున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.